హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని ఆ సదాశివుని అయితే కోరుకుంటున్నాను. ఆ సదాశివునే, మీరు చూస్తున్న సదాశివుని అయితే నేను కోరుకుంటున్నాను. అదండి, ఈరోజు అయితే డ్యూటీకి వెళ్ళాలి. కొంచెం లేట్ అవుతుంది ఈరోజు వెళ్ళడానికి. కుమారి, టీ పెట్టావా? లేవడం లేట్ అయిందిలే, ఓనర్ ఫోన్ చేస్తారు. ఈరోజు అన్నయ్యదే మన ఊర్లోనే కుమారి. అక్కడ పాతూరులో ఒక అరగంట గంట ఉంటుందట. అన్నయ్య అది టేకు మొక్కలు కదా, కొత్త గుడ్లోన.
కొత్త గుడ్డే? కొన్నారు.
కొన్నారు కదా. అది మరి ఇంకెందుకు ఖాళీగా ఉన్నాము, ఏటి పెద్ద వర్క్ ఏటి లేదు. వర్షం పడిపోయింది, మళ్ళీ అంత బురద. మరి ఓనర్ గారు ఫోన్ చేయలేదు, నేనే ఫోన్ చేశాను. ట్రావెలింగ్ ఒక ఎంతో కొంత ఇస్తారయ్యా ఇలాగ అని అంటే,
ఏటారు అది?
ఏదో చేయలేవయ్యా తీసుకెళ్ళు అని అన్నారు. కానీ పాతూరులో కొంచెం వర్క్ ఉంది, గంట గంటన్నర వర్క్ ఉంది. ఆ వర్క్ చేసుకుని వస్తాను. భోజనం వండు, హోటల్ గట్రా రాదు. మన ఊర్లో మన హోటల్లో తేవడం కరెక్ట్ కాదు కదా.
అలాగే, అలాగే.
మన ఇంటికే వచ్చేస్తాను, సరేనా? స్క్రిప్ట్ చేయకుండా అయితే చూడండి, ఎందుకంటే ఈరోజు మా ఊర్లోనే వర్క్ చేస్తాను. సీమవలస నుంచి ఇక్కడ తెస్తానంటే ఒక 7-8 కిలోమీటర్ల నుంచి ఇక్కడ తెస్తాను బండి. కొంచెం వర్క్ ఉంది మన ఊర్లోనే, మన ఇంటి దగ్గర కూడా ఉంది. కుమారి కూడాను వీడియో తీస్తుందండి ఈరోజు, ఎందుకంటే దగ్గరే కాబట్టి. స్క్రిప్ట్ చేయకుండా అయితే చూడండి, బాగుంటుంది ఈరోజు వీడియో. కుమారి, టోపీ ఏది? బండి తాళం ఇచ్చి, బండి తాళం. అదేది ఇంకో బండి తాళం ఉండేది, మన ఇంకో బండి తాళం ఉండేది, అది కనిపించదు.
బైక్లో నుంచి లేదు నాకు.
బైక్లో లేదే. ఇదేంటిది, శనక్కాయలు కొన్నావా? ఏహే, చూపించు. ఎప్పుడు కొన్నావు?
ఇందాక వచ్చి.
ఆటో వచ్చిందా? ఏంటి పెద్ద బాగాలేనట్టుంది కుమారి, లైటింగ్ వేసినా బాగాలేదు.
మరి లైట్ అందరు కొంటుంటారు, పిల్లలు తింటారు కదా.
సరేలే, పచ్చివే?
పచ్చి.
పచ్చివేనా? మూడేసి ఉన్నాయి, బాగున్నాయిలే. అదే తింటుంటే బాగుంటాయి. ఉడకేయి కొంచెం, వేపు కొంచెం, సరేనా?
ఎండేయాలి.
ఎండేస్తావా? సరే అయితే వెళ్తున్నా నేనైతే.
జాగ్రత్త.
గురుస్వామికి నమస్కారం. ఏడు తమ్ముడు, బాగున్నావా? గురువు గారు కదా. అన్నయ్య నమస్తే అన్నయ్య. బాగున్నావా? ఏటన్నా? ఇద్దరు అమ్మిలా? బాగున్నావంటే ఇద్దరు అమ్మిలేనా? డైలాగ్ బాగుందన్న.
ఏటన్నా ఇది? ఇడ్లీలు మొత్తం ఎన్ని బాక్సులు పడుతుంది ఇది?
ఇది 100 వస్తాయి అన్న.
100 ఇడ్లీలు వస్తాయా?
ఏ కట్టిలా?
ఆహాహా. 100 ఇడ్లీలు మా పాప గట్ట ఇది అవుతుంది అటు. ఏటి నాకు ఏటిస్తారు ఎందుకే? ఆ దోశ ఇచ్చేస్తావా?
వేడి వేడి.
వేడి వేడి
ఇడ్లీ. గాడిదలు ఉన్నాయి వేడి వేడి.
అప్పుడు ఎన్ని గారెలమ్మా? ఇంకా?
ఏరా రాజు, బాగున్నావా? చేస్తానంట్రా, నీకు యూట్యూబ్లో చూపించాలా? హీరోలాగా ఉన్నావురా నువ్వు. తమ్ముడు చూడాడు ఎలాగున్నాడా. ఇక్కడ కాలేజీకా? ఆమాసన పొన్నానికి ఒకసారి వెళ్ళిరా. పొలము తీసుకొని మా ఊరు వెళ్తుంది తమ్ముడు. మా గురుస్వామి దగ్గర అయితే కూర్చుంటున్నాను. ఇతను మా గురుస్వామి అండి, గురువులకు గురువు. వదినమ్మ గారు, మీ చేతితోటి బాగా ఏగినవి వడ ఇచ్చేయండి.
చేత్తోనే వేస్తాను.
స్పూన్తో మరి ఎందుకు వేస్తున్నారు మరి? ఆ?
స్పూన్తో వెయ్యమయ్యా.
చాలు, చాలు, చాలు. అండి, ఇప్పుడు మన బండి దగ్గరికి అయితే వచ్చేయడం అయితే జరిగింది. ఇదిగోండి మన బండి. అమ్మా, గట్టిగా ఉంది, రావట్లేదు. ఒక బ్రదర్ అయితే నాకైతే మెసేజ్ అయితే చేశారు. ఆయనకి చాలా చాలా ధన్యవాదాలు. అలాగే రుణపడి ఉంటానేమో అనుకుంటున్నాను. ఎందుకంటే ముగ్గురు సబ్స్క్రైబ్ చేశానన్నా, నువ్వంటే నాకు ఇష్టం, ఇలా ఈ ఫీల్డ్ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేసి అయితే చెప్పడం అయితే జరిగింది. ఆ తమ్ముడికి చాలా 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 ధన్యవాదాలు. మరి తమ్ముడు, నేను చాలా రోజుల నుంచి ఈ ఫీల్డ్, ఈ రోజుకి 23 సంవత్సరాల నుంచి ఫీల్డ్ చేసుకునే ఉన్నాను. అలాగే ఆ ఫీల్డ్ మీదే ఇవన్నీ పొలాలు మంచి చెడ్డ కొనుక్కున్నాను తమ్ముడు. నేనైతే బాగుపడ్డాను. ఎందుకంటే ఈ రోజుల్లోన మోటార్ ఫీల్డ్ చేసిన వాళ్ళు తక్కువ. ఇంకొకటి ఏంటంటే మోటార్ ఫీల్డ్ చేసినా దాన్ని నిలదొక్కుకోరు. ఎందుకంటే డ్రింకింగు వగైరా చేసుకొని ఉండేటోళ్ళు చాలామంది ఉన్నారు తమ్ముడు. ఆ భగవంతుడి దయ వల్ల మనకి ఆ అలవాటు లేదు కాబట్టి ఈ పొలమో పుట్టో మంచో చెడ్డో మనం కొనుక్కొని హ్యాపీగా ఇప్పుడైతే ప్రజెంట్ ఆ శివుడి దయ వల్ల, మీ అందరి ఆశీర్వాదం వల్ల నేనైతే హ్యాపీగా ఉన్నాను తమ్ముడు. నేను ఇంకా మరి కొన్ని రోజుల్లో కూడా డ్యూటీ మానేయాలనుకుంటున్నాను. ఎందుకంటే మరి ఎన్ని రోజులు చేస్తాను తమ్ముడు? నేటికి 23 సంవత్సరాలు అవుతుంది తమ్ముడు నేను చేసి ఫీల్డ్. అందుకని ఇక మరి చేయదలుచుకోలేదు విషయం అది.
సరే, ఇప్పుడైతే మనం స్టార్ట్ చేసేద్దాం. ఎందుకులే ఇంకా నాదంతా చెప్పి మీకు ఇబ్బంది పెట్టినోడిని అవుతానేమో కానీ, ఇప్పుడైతే బండి అయితే స్టార్ట్ చేసేస్తాను. మావాడు ఇది కట్టాడు. ఇగో ఇది పైకి లేపాలి ఈ వైరు. అదే అక్కడెత్తు. ఇగోండి, మా ఊరు దగ్గరే ఈరోజు వర్క్ అయితే జరుగుతుంది. ఇగోండి, ఇంటి దగ్గరే. ఇగో ఈ ఖాళీ ప్లేస్ అయితే చేయాలి. ఇగోండి, ఆ ఖాళీ ప్లేస్ అయితే చేయాలి. ఈ పాడుబడ్డ గోడలు ఇవన్నీ సాఫ్ చేయాలి. ఇగోండి, ఇది అక్క వాళ్ళ ఇల్లు, అది మా ఇల్లు. ఇదైతే మిషన్. చూడు, ఇంటి దగ్గర రావడమే మనకి కుమారి కూడాను మజ్జిగ అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. Thanks కుమారి నీకు. మరి ఇంటి దగ్గర
గట్టి లేవు. ఏయ్, గట్టిగా లేదు. చూడు.
ఇదిగో కుమారి.
టిఫిన్ చేశారా?
కొత్త సెంటర్లో టిఫిన్ చేస్తాను కదా, అంత అయిపోయింది. త్వరగా అయిపోతే ఒక్కొక్కరు ఆడేస్తుంది. మళ్ళీ బొబ్బిలిపేట వెళ్ళాలట. ఇది అయిపోయినా బుల్లెట్ అడ్డం వచ్చింది, మా వాడేమో తీస్తాడు. ఒరే సరిపోతురా, సరిపోద్ది అలాగండి. రా రా, ఇల్లు ఇక్కడ రా, కొట్టుకురా కొట్టుకురా. వదిన, రెండు డ్రింకులు ఇచ్చివా? సోడాలు ఇచ్చి రెండు. ఇవ్వండి స్వీట్వి. ఇదిగోండి, ఇక్కడ కొట్టు ఉంది, బాగా వేస్ట్ చేస్తుంది. రెండు ఇచ్చి, ఆడికోటి నాకోటి. ఖాతా ఉంది. ఒరే, మన ఖాతా ఉంది రాయమను రా, మన ఖాతా ఉంది రాయమను. ఒరే బాపా, మన ఖాతా ఉంది రాయు. ఇప్పుడు అన్నయ్యది పొలంలోకి వెళ్ళాలి. అన్నయ్యది టేకు మొజ్జలు ఉన్నాయి, ఆ మొజ్జలు అయితే తీయాలి. ఇదిరా నాయనా.
వదినా, మన ఖాతా ఉంది రాసి, ఆ? సరే, రారా. ఇదిగోండి, ఇది మన సెంటర్కి అయితే వచ్చాము. ఇప్పుడు మనం ఎస్సీ వీధిలోకి వెళ్ళాలండి. ఎస్సీ వీధి నుంచి అది ఆ పొలంకి వెళ్ళాలి. ఇది ఎస్సీ వీధి. బండి అడ్డం లాగా ఉంటుంది నాయన. వెళ్ళిపోద్ది. లేపక్కర్లే. ఆ బైకులు అడ్డం ఉంటుంది, అవి ఒకటి తీసి నువ్వు వెళ్ళిపో. 1 గంట భోజనం చేస్తాం కానీ ఇప్పుడు నుంచి ఏట్రా భోజనం చేస్తాము. ఇదిగోండి, ఇది ఎస్సీ వీధి. మీకు ఎప్పుడు యూట్యూబ్లో అయితే చూపించలేదు, ఎందుకు ఈ రోజు అయితే అవసరం పడ్డది కాబట్టి చూపిస్తున్నాను. చూడన్నా వైర్లు. వైర్లు ఓకేనా? ఆ? ఇక్కడ నుంచి మరి సీసీ రోడ్ లేదన్నమాట, మట్టి రోడ్డు. ఇది మా అక్క వాళ్ళ చింత చెట్టు కొట్టాం కదండి, అక్కడికి తోవ ఇది, వాళ్ళ పెరట్లోకి తోవ. ఇదేనండి అన్నయ్య గారు సైట్ అయితే అలాగ దూరంలో కనిపిస్తున్నాడు. అన్నయ్య అయితే తొక్కు తోలు తీస్తున్నాడు. ఇగో ఇది ఇప్పుడు మన కంచె వేశారు, అంటే ముళ్ళు వేశారు ఏవి వెళ్ళకుండా. ఇది ఇప్పుడు మనం తొలగించాలి, తొలగించి లోనికి వెళ్ళాలి. ఇదిగోండి, కంప అయితే తీస్తాము, పొలంలోకి అయితే ఎంటర్ అయిపోయాము. బండి అయితే ఆపాము, అన్నయ్యతో కాస్త మాట్లాడదాము. ఏటన్నా? మొజలన్నీ తీస్తే ఎక్కడో ఒకటి వేసిద్దాం, డంపింగ్ చేసిద్దాం. ఈ చింత చెట్లు లేట్ అవుతుంది అన్న, అలా పాసి చింత ఎక్కువ లేట్ అవుద్ది. ఈ టేకు అయితే పర్వాలేదు. ఏటి?
చింత ఒకటే కానీ.
అలాగే కొంచెం తీయాలి కదా.
తీయక్కర్లే.
తీయాలి ఆ రోజు ఎక్కడ?
తీయక్కర్లేదు.
తీయొద్దా? ఈ దెబ్బ. అది ఎక్కడ, అక్కడ రాయి ఎక్కడ పాతో చెప్తూ?
ఇది రాయి.
ఇక్కడ కొంచెం తీయాల లైట్గా. లైట్ తీయకపోతే అవ్వదు.
ఇది రాయి.
అదేనండి. సరేలే, స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసేస్తున్నాం ఇప్పుడు. ఆ?
ఇంటి దగ్గరే ఊర్లోనే పని. ఇగో బండి అయితే లంచ్ ఆపేస్తున్నాం, 1 గంట పావు అయిందండి. ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం, మన సొంత ఇంటికి భోజనానికి. ఎందుకంటే ఇన్ని రోజులు ఉన్న హోటల్ మీల్స్ అయితే తినేవాళ్ళమే, ఇప్పుడు ఏమొచ్చేసి ఇంటి మీల్స్ తింటున్నాం అంటే ఆనందమే. ఇప్పుడు వెళ్తా. రండి, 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 భోజనం వెళ్దాం. మధ్యాహ్నం గొడ్డలి తే, మన ఇంటికాడ ఉన్నట్టుంది గొడ్డలి. తినేసి నాన్న దేనికన్నా గొడ్డలి పట్టుకురా. ఏం కొంకటేలు కట్టది ఇది తవ్వకపోతే చూద్దాం. కుమారి, సెలక్కలు కోలు కట్ట తోసినాయి గల, నువ్వు ఇంటికాడ పడుకుంటే. చూడు, ఇవన్నీ తోసాను కోలు కట్ట. సరే, ఇన్ని రోజులు మరి హోటల్ మీల్స్ తిన్నాను, ఈరోజు ఇంటి భోజనం మరి ఎలాగుంటుందో. వెల్లగొడ్డ దూపమేటది. ఆహాహాహా. జన్మ ధన్యమైపోద్ది. నీళ్ళు ఎక్కడ ఉంచలేదు, అలాగెళ్ళి వచ్చేలా? కుమార్, తలుపు తీయే. తాళాలు ఎక్కడి నుంచి? కాంత కలిచాడా?
లేదు, కలలేదు.
మరి అమ్మంటావా లేకపోతే ఇవ్వు అని చెప్పి.
ఏమి రాలేదు.
ఎండ బాగుంది మరి. అది వర్క్ అయినప్పుడే తినేద్దాం అని అనుకోను, కానీ ఎండతోటి మళ్ళీ పని చేయాలి కదా, అందుకని.
లే కుమారి, ఆకలిగా ఉంది గబిన్లే. ఈరోజు వీడియో పెట్టామా అక్క, మనం ఎవరో అక్క మన కష్టానికి చూసి సూపర్ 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 అని అంటున్నారు కుమారి. ఆ భగవంతుడి దయ వల్ల వాళ్ళ ఆశీర్వాదమే మనకి శ్రీరామ రక్ష. కామెంట్ పెడుతుంది, డైలీ ఫాలోయింగ్ చేస్తుంది అక్క. చాలామంది అసలు. ఏంటి కూర కుమారి?
బెండకాయ
బెండకాయ ఫ్రైయా? పాపకి ఇదే కట్టావా? దానికి ఇష్టం.
ఇదే ఇష్టం కదా.
దానికి ఇష్టం. చాలు చాలు చాలు, కూర చాలు చాలు చాలు. ఇదేంటి చారా?
కొంచెం
ఎస్ కుమారి, ఒక మాట చెప్పాలా? ఎక్కడో బయట కంట్రీకి వెళ్ళి ఎక్కడో ఏదో చేసి ఏదో పొడిచేస్తా ఏది కాదు కుమారి. నాకు ఈరోజు ఆనందం ఏంటంటే, ఒకప్పుడు నేను కూడా సౌదీకి వెళ్ళాను, అది నీకు తెలుసు కదా. నేను ఇదే కోరుకున్నాను, ఏంటి తెలుసా? తక్కువ జీతం అయినా పర్వాలేదు, మన ఏరియాలో పని చేసుకుంటూ మన కల్చర్లో తిరిగి హ్యాపీగా అందరితో ఉండాలి, తక్కువ జీతం అయినా పర్వాలేదు. ఈ ఆనందం ఎంత బాగుంటుందో చెప్పు. ఎక్కడికో వెళ్ళిపోయి అది ఒక శిక్ష. అంటే అవుట్ ఆఫ్ వాళ్ళు ఏమనుకోవద్దు దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళు, ఎందుకంటే నేను పడ్డాను బెదరు. నా పెయిన్ మా భార్యకు చెప్తున్నాను, మీకు కూడా చెప్పలేదు. ఎందుకంటే నేను పడ్డాను. నేను సౌదీ అరేబియాలో 7 సంవత్సరాలున్నర ఉన్నాను, చాలా కష్టపడ్డాను అసలు. కష్టపడి జ్వరం వచ్చినా మనమే చేసుకోవాలి. ఒక ఏదైనా కానీ మనమే వండుకోవాలి, మనమే అన్నీ చేసుకోవాలి, మనమే ట్యాబ్లెట్ చేసుకోవాలి, అన్నీ చేసుకోవాలి. అది ఒక నరకంలాగా అనిపించింది. ఈరోజు నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. ఏంటంటే మన సర్కిల్లో పనిచేసి మన ఊర్లో, ఇంకా అందులో సర్కిల్ పక్కన పెట్టు, మన ఊర్లో పని చేసుకొని ఈరోజు మా ఇంటికాడ లంచ్ టైం చేస్తున్నానంటే, లంచ్ చేస్తున్నానంటే నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. సరే కానీ పనిలో పని కుమారి, ఆ ఉల్లిపాయ టమాటా కోసి తీసుకురావా?
టమాటా వేయాలైతే.
టమాటా అంటున్నాను, ఏటది? ఉల్లిపాయను, ఏటది? నిమ్మకాయ. ఆనందం వ్యక్తం చేసుకొని నేను ఏమనాలో ఏం లేదో అర్థం అవ్వట్లేదు. Very good. నువ్వు తినేసావా? తినేసావా?
తినేసాను.
సరే సరే.
మీరు వస్తారు, లేట్ అవుతుంది.
ఇంకోండి బెండకాయ కూర, చారు, కొత్తిమీరను, మళ్ళీ వచ్చేసి కరివేపాకు దిట్టంగా వేసింది కుమారి, అలాగే ఉల్లిపాయ ముక్కలు నాకు ఇష్టమైనవి. Very good. సరే అయితే లాగించేస్తాను.
ఎలా ఉందో ఏటో డైలీ హోటల్లో రుచి మరిగినారు మీరు. ఇంట్లో తిండి ఎలాగ.
అవునా కుమారి?
అనుకుంటాం కనుక మరి హోటల్ భోజనం వేస్ట్ కుమారి. అంటే ఎందుకంటే మేము డైలీ తింటాం కాబట్టి కసమారిపోయినట్టు ఉంటుంది. అవంతా అంత మంచిగా ఉండవు. నాకు నచ్చదు కూడా. వారం రోజులు ఇంటికాడికి వెళ్ళి ఇంత రవ్వ పెరుగన్నంతో నేను తినేస్తాను. నాకు ఈ చారుతోనైతే తినేస్తాను. అలాగని హోటల్ మంచిది కాదనుకున్నాను లేదు, హోటల్ ఫుడ్ మంచిది అనుకుని కాదు. ఎందుకంటే డైలీ తిని తిని కసెక్కిపోతుంది అన్నమాట నెక్స్ట్ టైం. అది మెయిన్, అంతేగాని మరి ఇంకేం లేదు. మరి చాలా బాగుంది. పొయ్యి మీద వండావా ఏంటి?
పొయ్యి మీద.
గ్యాస్ మీద కానీ పొయ్యి మీద చాలా వేరియేషన్ వస్తుంది. అసలు ఆ వంటే అర్థమైపోతుంది మనకి. చాలా బాగుంది బెండకాయ కూర.
అన్నం వేయలేదు బావా.
మరి వద్దు కుమారి, చాలా బాగుంది. అయ్యో, ఇంకా పైన చాలా బాగుంది.
ఇదిగోండి మామిడి పండు కోసి.
మామిడి పండా? నేను కొనేదే కదా?
నేను కొన్ని.
మళ్ళీ ఈరోజు కొన్నా బేటి?
కొనలే. మరెందుకు, నేను కొన్ని ఉన్నది.
కరెక్ట్ మామిడి అండి, చాలా బాగుంది. తీయగా చాలా బాగుంది. నా పాప వీడియోలో చూశారు కదా, అప్పుడు కొన్నాను. ఇది ఒకటే బాకీ, ఇది ఒకటే మిగిలింది కదా మరి. చాలా బాగుంది. ఇదేనండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. మీ లైక్లు అండ్ మీ కామెంట్లే మాకు ఇంకా ముందుకెళ్ళడానికి మాకు దోహదపడతాయి. అందరికీ నమస్కారం, ఉంటాను.